అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. మన ధర్మవరంలో తేరు సందర్భంగా అక్కడ వచ్చిన భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగినది. దానికి స్పాన్సర్స్ వచ్చి చిప్పల శాంతకుమారి గారు, వారి భర్త చిప్పల రెడ్డప్ప గారి సహకారంతో ఈ సంవత్సరం మనం అక్కడ తేరులో వచ్చిన భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగినది. అన్న వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇదిగోండి చూస్తున్నారు కదా, అన్నప్రసాదం ఇంకంతా తెచ్చి అక్కడ తేరులో వచ్చిన భక్తులకు ఏర్పాటు చేస్తున్నారు. ఇదిగోండి వాటర్ ప్యాకెట్లు దించుతున్నారు. ఇదిగోండి ఇంకా రెడీ చేశారు. చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం అయితే తేరులో చాలామంది వచ్చి బాగా పాల్గొన్నారు. ఈ అన్నప్రసాదం ఏర్పాటు చేసినందుకు అన్న వాళ్ళకు చాలా ధన్యవాదాలు. ఇదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, అన్న వాళ్ళే బ్యానర్స్ చూడండి ఒకసారి. ఇదిగోండి అన్నప్రసాదం అయితే చాలామందికి ఏర్పాటు చేయడం జరిగినది. అన్నగారికి చాలా ధన్యవాదాలు. ఇదిగోండి ఈ అన్న వాళ్ళే ఈ సంవత్సరం అయితే చాలా బాగా పాల్గొన్నారు కూడా జనాలు వచ్చి మన ధర్మవరం తేరులో. అందరికీ కూడా లక్ష్మీ చెన్నకేశవ రథోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం మన ధర్మవరం ప్రజలందరికీ కూడా. నేను మీ Dssdharmavaram. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఈ ధర్మవరం తేరు మా ధర్మవరంలో ఎలా జరుగుతుందంటే, ప్రతి ఒక్కరూ కూడా ప్రతి పల్లెల్లోనూ ప్రతి ఊర్లోనూ ఊరంతా కలిసి చేసుకునే పండుగ ఒకటి ఉంటుంది కదా. మాకి ఈ ధర్మవరం తేరు అలాగనమాట. ఈ ధర్మవరం తేరు అలాగ చేసుకుంటాం అనమాట. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి కలిసి ఏ ఊర్లకు పోయినా ఎక్కడెక్కడున్నా వేరే దేశాలకు వెళ్ళినా కూడా వచ్చి చేసుకునే పండుగ ఇది మా ధర్మవరం స్పెషల్ అన్నమాట. అంతేకాకుండా ఈ వీడియోస్లో వచ్చి మీరు ఉండొచ్చు, మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, మీ రిలేటివ్స్ కూడా వచ్చి వీడియోలో పడి ఉండొచ్చు. అంతా కూడా స్కిప్ చేయకుండా వీడియో చూసి మీ వాళ్ళు కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయాలని నా విన్నపం. మీ అందరికీ కూడా ధర్మవరం తేరుకొచ్చి ధర్మవరం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తేరు చూసి ఆ స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. Hi friends, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.